అమ్మ వెనకల గుద్దుకొని నాయన.
నాకు అప్పుడు కూడా దొరకలేదు ఫోటోలు. మీద లోగో ఎవరన్నా లోగో తీయనా జనం చూసండా.
నాగర్కర్నూల్ పార్లమెంట్ అభ్యర్థి మల్లు రవి గారు మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నాగర్ కర్నూలు పార్లమెంట్లో 79,000 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించినందుకు ఓటర్ మహాశయులందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ గెలిచినటువంటి పార్లమెంటు సీటుని తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీకి ఒక గిఫ్ట్గా ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. ప్రజలు ఇచ్చారని అనుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ టికెట్లు నాకు కేటాయించడానికి పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి, మల్లికార్జున గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీకి ప్రత్యేక ధన్యవాదాలు. రేపు ఈ నాగర్ కర్నూలు ఒక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విషయాల్లోనే పార్టీ తరఫున మాట్లాడతాను తప్ప అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో నాగర్ కర్నూలు ప్రజలందరికీ అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందటానికి కాంగ్రెస్ పార్టీ తరఫున నా వంతు కృషి చేస్తాను. నా కోసం పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు వీళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
నాగర్కర్నూల్ పార్లమెంట్ ఓటర్లకు ఏమి హామీ ఇవ్వబోతున్నారు?
నాగర్ కర్నూలు పార్లమెంట్ ఓటర్స్ అందరికీ ముఖ్యంగా నేను ఇచ్చేది ఏంటంటే, మీ అందరికీ నిరంతరం పిలిస్తే పలికే మల్లు రవి అనే పేరుతోనే ఓట్లేశారు కాబట్టి మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీరు ఏ కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీర్చడానికి నేను అందుబాటులో ఉంటానని మాటిస్తాను. దాంతో పాటు అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు రైల్వే లైన్లు కానీ, నేషనల్ హైవే కానీ, లేక ఇండస్ట్రీస్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ దాన్ని తీసుకుంటానికి నా వంతు కృషి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి చేస్తాను.
ఏది ఏమైనా సరే నాగర్ కర్నూలులో రెండోసారి అయినాక మూడోసారి, ఇప్పుడు మూడోసారి కైవసం చేసుకున్న మల్లు రవి గారికి.